మామూలుగా గొర్రెలు కాసుకునే వాళ్ళు, బర్రెలు కాసుకునే వాళ్ళు కాదు. దీనికి మామూలుగా ట్రైనింగ్ పోయి రావాలి.
మీకు బొరుగులు తెలుసా? రాయలసీమ ప్రాంతం వారికి ఈ బొరుగులు బాగా సుపరిచితం. కొన్ని ప్రాంతాల్లో వీటిని మరమరాలని కూడా పిలుస్తారు. వీటిని అనేక విధాలుగా వాడుతుంటారు. వీటితో తయారు చేసే ఉగ్గాని రాయలసీమ వాసులకు ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్. ఈ ఉగ్గాన్ని ఆయా ప్రాంతాలను బట్టి పప్పుల పొడి, బజ్జీలతో పాటు వడ్డిస్తూ ఉంటారు. మరి ఈ ఉగ్గాని తయారు చేయడంలో వాడే బొరుగుల గురించి, వాటి తయారీ విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది తెలంగాణలోని నారాయణపేట. ఈ నారాయణపేటలో బొరుగుల ఫ్యాక్టరీకి వచ్చాం. ఈ బొరుగుల ఫ్యాక్టరీలో బొరుగులు ఎలా తయారు చేస్తారో మీరు క్షుణ్ణంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా చాలా హార్డ్ వర్క్ అన్నమాట. ఇది చాలా కష్టమైన పని. ఆ కష్టాన్ని మనకు బొరుగుల రూపంలో ఎలా అందిస్తారో వారిని కూడా వారి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ బొరుగులు ఎలా తయారు చేస్తారో క్షుణ్ణంగా చూడండి. ఇంకా ఈ బొరుగుల తయారీ విషయానికి వస్తే ముందుగా ఈ బొరుగులు తయారు చేయడానికి కావాల్సిన వడ్లుని రైతుల దగ్గర సేకరిస్తారు. ఆ తర్వాత అవి వివిధ దశల్లో తయారవుతాయి. మొదటగా రైతుల నుంచి తీసుకొచ్చిన వడ్లని శుభ్రపరుస్తారు. ఈ శుభ్రపరిచిన వడ్లను నానబెట్టిన తర్వాత బాయిలర్లో ఉడకబెడతారు. అనంతరం వాటిని ఆరబోసి మిషన్ పడతారు. అనంతరం ఓ పెద్ద మిషన్లో వేస్తే కొంతసేపు ఆ మిషన్ వివిధ రకాలుగా ప్రాసెస్ చేసి చివరికి బొరుగులు తయారు చేస్తారన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి బాయిలర్ చేసిన బియ్యం ఉడకబెట్టారు. ఉడకబెట్టి ఆరబెట్టారు. ఆరబెట్టిన బియ్యాన్ని ఇప్పుడు ఆ మిషన్లో వేస్తున్నారు. ఈ మిషన్లో కొద్దిసేపు అవి ప్రాసెస్ జరిగిన తర్వాత ఆ ప్రాసెస్ జరిగిన బియ్యాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఒక పక్కన పోస్తున్నారు. ఆ పోసిన బియ్యం మళ్ళీ కొద్దిసేపు ఆరబెట్టి ఆ వేడి చల్లారిన తర్వాత మళ్ళీ వాటిని ఇంకొక మిషన్లో, ప్రాసెస్ మిషన్లో వేస్తారు. అలా ప్రాసెస్ జరుగుతూ జరుగుతూ కొంత సమయం తీసుకున్న తర్వాత అవి బాగా హీట్ చేసి, ఆ హీట్ అయిన తర్వాత అవి బొరుగుల రూపంలో బయటకు వచ్చే ఆ సిచ్యువేషన్ చూస్తే మాత్రం ఎంతో ఆహ్లాదకరంగా, వెరైటీగా కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, అవి బాగా బాయిల్ అయినాయి. ఈ బాయిల్ అయిన ఆ రైస్ని తీసుకొచ్చి మళ్ళీ అవి ఒక పక్కన పోస్తారనమాట. పోసి అవి ఆ వేడి కొంచెం చల్లారిన తర్వాత అవి తీసుకొచ్చి మళ్ళీ కూడా ఈ మిషన్లో పోస్తారు. అంటే ఈ మిషన్లో హెవీ టెంపరేచర్, ఆ టెంపరేచర్కి ఈ బాయిల్ అయిన రైసు బొరుగుల రూపంలో మనకు బయటకు వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా, ఎంత వైట్గా, ఎంత డిఫరెంట్గా అనిపిస్తున్నాయో చూడండి.
బియ్యంగా లోపలికి వెళ్ళిన మిషన్లో నుంచి బొరుగుల రూపంలో మనకు బయటకు వస్తూ ఉన్నాయి. వేడి వేడి బొరుగులు. అసలు ఇప్పుడు ఆ వేడి బొరుగులు తింటుంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మాటల్లో వర్ణించలేం. మనం బయటకు వచ్చిన తర్వాత, మార్కెట్లోకి వచ్చిన తర్వాత అవి చాలా చోట్ల నుంచి ఆ ప్యాకింగ్ చేసి అవి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో చేసి లాస్ట్కి మనం మార్కెట్కి వస్తే రిటైల్గా మనం ఒక షాప్లో తీసుకుంటాం. ఆ షాప్లో తీసుకున్న బొరుగుల్ని మనం ఇంటికి తీసుకొచ్చుకుంటా ఉన్నాం. కానీ మనం ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో స్పాట్లో ఆ వేడి వేడి బొరుగులు తీసుకున్నట్లయితే కరకరలాడుతూ ఆ బొరుగుల టేస్ట్ మాటల్లో వర్ణించలేం, అంత అద్భుతంగా ఉంటుంది. ఇదే బొరుగులతోటి ఆ ప్రాంతంలో ఈ నారాయణపేట, మహబూబ్నగర్ డిస్టిక్లో ఎక్కువ మంది ఉగ్గాని చేస్తూ ఉంటారనమాట. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ శాతం ఇదే వాడతారు. ఈ ఉగ్గానితో పాటు బజ్జీలు ఉగ్గాని కలిపి బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటారు. ఇది చాలా ఫేమస్ అనమాట. హాట్ హాట్గా అక్కడ వ్యాపారం చాలా, 3 పువ్వులు 6 కాయలు అంటారు కదా, అలా 3 పువ్వులు 6 కాయలుగా ఈ వ్యాపారం అక్కడ సాగుతూ ఉంది. అందుకే ఈ మరమరాలు డిమాండ్ అక్కడ మహబూబ్ నగర్ నుంచి హైదరాబాదు, బెంగళూరు, ఇట్లా సుదూర ప్రాంతాలు, తమిళనాడు, కర్ణాటక, అనేక రాష్ట్రాలు, మహారాష్ట్ర కూడా ఇక్కడ నుంచి వివిధ రాష్ట్రాలకు ఈ బొరుగులు తరలి వెళ్తూ ఉంటాయి. ఈ బొరుగుల తయారీ ఎంత కష్టమంటే వేకువజామునే 3 గంటలకల్లా లేచి ఈ తయారీదారులు, ఆ వర్కర్లంతా కూడా ఆ బగబగ మండే ఆ నిప్పుల కొలిమి కనిపిస్తూ ఉంది కదా, ఆ నిప్పుల కుంపటి ఎదురుగానే ఈ వర్క్ అంతా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడ ఎంత బాగా హీట్గా బాయిల్ అవుతూ ఉంటే ఈ బొరుగులు అంత త్వరగా బయటకు వస్తాయన్నమాట. ఆ వర్క్ అంటే ఈ బొరుగులు తయారీ వెనక వారి కష్టం మాటల్లో చెప్పలేం. చూడండి, పొగాకు బ్యారెన్లో మనం చూస్తూ ఉంటాం, ఆ పొగాకు బ్యారెన్లో వచ్చే మంటలు, ఆ బ్యారెన్లో మంటలు ఎలా ఉన్నాయో ఇక్కడ ఈ బొరుగుల తయారీలు కూడా బగబగ మండే ఆ మంటలు మండుతుంటే ఇవి ఈ రైస్ మనం ఈ బాయిల్ అయిన రైస్ ఆ మిషన్లోకి వెళ్ళి అవి బొరుగుల రూపంలో బయటికి వెదజల్లుతూ ఉన్నాయి. వీటిని ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసి తూకాలు వేసి కేజీ దగ్గర నుంచి కేజీ, 2 కేజీలు, 3 కేజీలు, 4 కేజీలు, 5 కేజీలు, 25 కేజీలు, 50 కేజీలు ఇలా కేజీల రూపంలో ప్యాకింగ్ చేసి ఆ ప్యాకింగ్ కూడా ఎంతో ఆకర్షణగా, ఎంతో అట్రాక్షన్గా ఆ ప్యాకింగ్ చేసి ఆ ప్యాకింగ్ పైనే స్పష్టంగా ఎంఆర్పి ధరలు కూడా మెన్షన్ చేస్తూ ఆ ప్యాకింగ్ని ఇక్కడి నుంచి సప్లై చేస్తుంటారు.
ఇక్కడ ఒక పక్క ఈ మిషనరీ నుంచి బొరుగులు తయారై వస్తూ ఉంటే, ఈ బొరుగులు తీసుకువెళ్ళడానికి పరిసర ప్రాంతాల వ్యాపారులు, చిరు వ్యాపారులంతా కూడా ఇక్కడికి వచ్చి క్యూ కడుతుంటారు అన్నమాట. ఈ బొరుగులు తీసుకెళ్ళి వాళ్ళు రిటైల్గా అమ్ముకుంటూ ఉంటారు. ఆ రిటైల్గా అమ్ముకునే క్రమంలో వీరు వేకువజామునే వచ్చి ఈ మీ ఫ్యాక్టరీ దగ్గర క్యూ కడుతున్న తీరు చూస్తే మనకి ఒక రకమైన కొత్తగా అనిపిస్తుంటుంది. అంత అద్భుతమైన ఈ వ్యాపారం తెలంగాణలో 3 పువ్వులు 6 కాయలుగా కాస్తూ ఉంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చెప్పుకున్నట్లయితే రాయలసీమలో బొరుగులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ బొరుగులతో పాటు మరమరాలను కూడా ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. ఇవి ఉగ్గాని ఎక్కువగా ఉగ్గాని చేస్తుంటారు. ఇక్కడ మన రిటైల్గా తీసుకునే వ్యాపారులు సాయంత్రం పూట ఈ బండ్ల మీద మిక్చరు రకరకాల మిక్చర్లు తయారు చేసి ఈ వ్యాపారం అద్భుతంగా చేస్తూ ఉంటారు. ఈరోజు మిక్చర్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి?
చూస్తున్నారు కదా, విపిఆర్ బ్రాండ్ ప్యూర్ రైస్ అంటే హెవీ మంచి క్వాలిటీ రైస్ తోటి వీళ్ళు ఈ బ్రాండ్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది 5 కేజీల ప్యాకెట్ అనుకుంటా. 5 కేజీల ప్యాకెట్, 10 కేజీల ప్యాకెట్లు, 25 కేజీల ప్యాకెట్లు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద బస్తాలు కూడా తయారు చేస్తూ ఉన్నారు. చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా కనిపించే విధంగా, చాలా అట్రాక్టివ్గా, చాలా ఆకర్షణగా ప్యాకింగ్ మాత్రం చాలా స్టాండర్డ్గా ఉంటుంది. చాలా అద్భుతంగా తయారు చేస్తున్న ఈ ప్యాకేజ్ నుంచి ఇక్కడ నుంచి రిటైలర్స్ ఇక్కడికే వచ్చి కొనుగోలు చేస్తుంటారు. వీళ్ళు రిటైలర్లే కాకుండా హోల్సేల్గా ఇక్కడ నుంచి తెలంగాణ మొత్తం అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి సప్లై చేస్తుంటారు. తెలంగాణ ప్రాంతం అంటే హైదరాబాద్ కేంద్రంగా అన్ని ప్రాంతాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఆ రాష్ట్రాల్లో అనేక ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి ఇవి హోల్సేల్గా వీళ్ళే లారీల్లో తీసుకెళ్ళి అక్కడికి అమ్ముతుంటారనమాట. ఈ ఉపాధిని, ఈ బొరుగుల ఫ్యాక్టరీలను నమ్ముకొని వందలాది మంది మన రాయలసీమ నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి వందలాది మంది అక్కడ ఉపాధి పొందుతున్నారంటే ఇది అతిశయోక్తి కాదు. ఇలాంటి బొరుగుల ఫ్యాక్టరీలు మన రాయలసీమలో, తెలంగాణలో వందలాది బొరుగుల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ వందలాది బొరుగుల ఫ్యాక్టరీల ద్వారా వందలాది మంది ఈరోజు ఉపాధి పొందుతున్నారంటే దీంట్లో అనేక విభాగాల్లో ఇక్కడ ఉపాధి కల్పిస్తూ ఉన్న సిచ్యువేషన్.
అయితే ఒక ప్లేట్ తినేది 3 ప్లేట్లు తింటారు. ఇది అంటే ఆంధ్ర వాళ్ళ బొరుగులు కాబట్టి అంత రుచి ఉంటుంది అన్నమాట. బొరుగులు బొరుగులు బొరుగులు, పాపిరెడ్డి బొరుగులు, పాపిరెడ్డి బొరుగులు అని అంటే పొంగవు, మంచిగా నీట్గా నీట్గా ఉంటాయి అన్నమాట. మన ఇక్కడికి అక్కడికి అక్కడ మైసూరు రోడ్లకి ఇక్కడ రోడ్లకి చాలా తేడా ఉంటుంది. మైసూరు అంటే ఫేమస్ అన్నమాట. ఇప్పుడు దసరాకి ఈ ఫేమస్గా తీసుకుంటారు బెంగళూరు, మైసూరు, కర్ణాటకలో ఎక్కువ వాడతారు చూడు. మన పక్క ఏంటంటే జనాల దగ్గరతో వాడతారు. ఏది కనిగిరి, పొదిలి, కందుకూరు, ప్రకాశం జిల్లా వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి జ్వరాలు తగిలితే ఒక ప్యాకెట్ తీసుకుపోతే 3 నెలలు వాడతారు. ఇక్కడ వాళ్ళు అట్ట కాదు, ఒక ప్యాకెట్ తీసుకు ఒకరే తినేస్తారు. ఉగ్రాన్ని మామూలుగా మసాలా గిసాలా వేసి మసాలా వేసి దీన్ని దాని ఇష్టం వచ్చినట్టు చేస్తారు. దానికి దీనికి అంత తేడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ దానికి అక్కడ దానికి కనిపిస్తుంది. అంత నాలెడ్జ్ ఉండాలా ఈ పని చేయాలంటే. మామూలుగా గొర్రెలు కాసుకునే వాళ్ళు, బర్రెలు కాసుకునే వాళ్ళు కాదు, దీనికి మామూలుగా ట్రైనింగ్ పోయి రావాలి. ట్రైనింగ్ అంటే ఎక్కడ? బెంగళూరు, మైసూరు, పూనా, ఒకవేళ పోతే దుబాయ్. దుబాయ్ పోయిన వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు. ఇప్పుడు ఏం పనులు లేకపోయి సాఫ్ట్వేర్లు కూడా ఇప్పుడు ఈ కరోనా వచ్చింది కదా, దానివల్ల దెబ్బతిని ఈ సాఫ్ట్వేర్లు కూడా ఇదే ప్యాకింగ్ చేసుకుని చిన్న కిరాణా కొట్టు పెట్టుకొని అమ్ముతుంటారు అన్నమాట. అట్లా దీనేవారు ఈ మన ఇక్కడెక్కడనే కాదు, కలకత్తా, బొంబాయి, పూనా, తిరుపతి, శ్రీశైలం, మన ఈ అక్కడ ప్రొటెక్షన్లో పోతుంటాయి అన్నమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun. As she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.
The moonlight, summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild.